లేదు సార్, మేము వచ్చి ఇరవై ఏళ్ళ బట్టి ఇదే ఏరియాలో ఉంటున్నాం సార్. ఏ ప్రభుత్వం మాకంటే ఏం చేయనే చేయలే. ఇప్పుడైనా రవీంద్ర సార్ అన్న దయచేసి మాలాంటి పేదవాళ్ళను గుర్తించి మాకంటూ నేను మూడేళ్ల బట్టి మంచాన పడతాను, కనీసం పింఛను కూడా రావట్లేదు. నన్ను చాలా ఆర్థిక పరిస్థితులు ఉన్నా కూడా ఏ గవర్నమెంట్ ఆదుకోలేదు సార్. నేను ఇరవై ఏళ్ళ బట్టి ఓటేస్తున్నా గవర్నమెంట్ కి, ఇరవై ఏళ్ళ బట్టి రేషన్ తీసుకు ఇక్కడ ఇదే ఏరియాలో ఉంటా, మున్సిపాలిటీ ఏరియాలో ఉంటున్నా. ఈ వర్షంలా ఈ వానల్లా కాల ఒడ్డుకి సతమతం అవుతున్నాం. డెబ్బై గుడిసెల వల్ల ఎంత సతమతం అవుతున్నాం. మాకందరికి గుర్తించి రవీంద్ర సార్కి శతకోటి వందనాలు పెడుతున్నా. ఏ ప్రభుత్వం ఇయ్యలే, మళ్ళీ సంవత్సరం నేను గెలిపిస్తానికి మేము చూస్తాం. ఈసారి ఖచ్చితంగా మా పేదవాళ్ళకైతే మాకు ఇల్లు ఇయ్యాలి సారు. నీ మేము ఇన్ని ఓట్లు మళ్ళీ కూడా వచ్చి ఇన్ని సంవత్సరాలు నిలబడ్డా అన్ని సంవత్సరాలు నీకే ఓటేస్తాం సారు.
ఇరవై రెండు ఇళ్ళు వచ్చినాయి, మాకు రాలేదు.
ఆ సగం మందికి ఇరవై రెండు మందికి వచ్చినాయి సారు. సగం మందికి కూడా మాకు మా ఏరియాలో పోతున్నారు. మేము చాలా అంటే చాలా బాధపడుతున్నాం సార్. నేనైతే చాలా అంటే ఆ చాలా అంటే చాలా బాధపడుతున్నా సారు.
సగం సగం గల్లీలే ఉన్నాయి, సగం తీసుకొని మిగతా
మీరు అది అది చేసి దయచేసి మా పేదవాళ్ళకి మాత్రం ఇల్లు ఇవ్వాలని నేను మనవి చేస్తున్నా సారు.
కరెంట్ తీగలు
కరెంట్ తీగలు ఎమ్మటి చూడండి సార్, ఎంత ఆర్థిక పరిస్థితులు ఉన్నామో మేము. అది ఆ భయ భయంగా తెల్లారితే ఏమైద్దో అన్న భయంతో బతుకుతున్నాం సారు.
భయం భయంగా కరెంట్
అది ఇచ్చిన వాళ్ళకే ఒక వాళ్ళకి ఇస్తున్నారు సార్.
ఇరవై ఇచ్చిన వాళ్ళకే ఇచ్చిర్రు.
మళ్ళీ మనం చెప్తే అప్పుడు ఈ ప్రభుత్వాలు ఇల్లు ఇచ్చినాయి, జాగాలు ఇచ్చిర్రు, దళిత బంధువులు వచ్చినాయి.
వచ్చినాయి, మళ్ళీ వచ్చినాయి. దళిత బంధువు వచ్చినాయి.
మాకు గవర్నమెంట్ సొమ్ము అంటే ఏమైనా నా బిడ్డకు మ్యారేజ్ అయింది సార్, నా బిడ్డ కళ్యాణ్ గవర్నమెంట్ అంటూ నాకు అలా ఎలాంటి సహాయం చేయలేదు సారు. మీరన్నా చేస్తారని మీరు గుర్తిస్తారని నిన్ను దండాలు పెట్టి అడుగుతున్నా సారు. నా పరిస్థితి చూడండి, మూడేళ్ళు నేను ఇట్లున్నా, ఏ ప్రభుత్వం కూడా నా దగ్గరకు వచ్చి ఆదరించలే, కనీసానికి నాకు పింఛను కూడా ఇవ్వలేదు సారు.
చిన్నమ్మ కట్టింది.
ఆ కిరాయి కూడా కట్టి కిరాయి కట్టి అన్ని ఆర్థిక సమతలు ఉన్నాం సారు.
పక్కన ఇల్లుకి వచ్చింది, మాకు రాలేదు.
ఇప్పుడు ఆ అది సార్ పక్క పక్కన వచ్చినా మాకు రాలేదు సార్. మాకు కూడా రావాలని మేమేమనుకోరు. నేను ఒకటే మనవి చేస్తున్నా సార్, ఖచ్చితంగా మాకైతే గుడిసెలు మాకు ఇల్లు అంటే ఈ సారు. నేను మళ్ళా ప్రభుత్వం కూడా నిన్నే మేము గెలిపిస్తాం.
అందరిని లేపితే లేకపోతే సగం లేపి సగం
ఆ అది ఇప్పుడు మేము డెబ్బై డెబ్బై గుడిసెలు ఉన్నాం సార్, ఇరవై రెండు మందికి వచ్చింది. కాకపోతే మా నలభై మంది ఆర్థిక బదులు కోటి ఏడు పర్సెంట్ నిన్నటి నుంచి ఇప్పుడు ఇరవై రోజుల నుంచి చాలా అంటే చాలా సతమతం అవుతున్నాం సారు.
ఇంటికి పోతానని మూడు పోలేదు నీకు.
ఇక అన్న నీళ్ళు తాగకుండా ఏడుస్తున్నాం సారు. దయచేసి మాకు కూడా ఇల్లు ఇవ్వడానికి చూడండి సారు.